సాయి ఏదో ఒకటి చెప్పు.
ఏం చెప్పాలి? అబ్బా ముద్దుగున్నావే,
అయితే పెట్టుకోవచ్చు కదా.
ఏం పెట్టుకోవాలి?
సాయి ఏదో ఒకటి చెప్పు.
ఏం చెప్పాలి? అబ్బా ముద్దుగున్నావే,
అయితే పెట్టుకోవచ్చు కదా.
ఏం పెట్టుకోవాలి?
ముద్దుగా అన్నావు కదా.
సరే ఏం పెట్టుకోవాలి?
ఒక నిమిషం. హలో హలో, ఆ నేను ఎయిర్పోర్ట్ లో ఉన్నా మహేష్, చెప్పు. అదేంటి చెప్పావు కదా నేను ఢిల్లీ వెళ్తున్నా, ఫ్లైట్ టికెట్స్ బుక్ అయ్యాయని. నేను ఎయిర్పోర్ట్ లో ఉన్నా మహేష్, చెప్పు. అదేంటి చెప్పావు కదా నేను ఢిల్లీ
వెళ్ళిపోతోంది ప్రాణమే, కనబడుతోంది శూన్యమే.
ఢిల్లీ వెళ్తున్నా. అవును, ఫస్ట్ అక్కడికి వెళ్ళి తర్వాత వేరే ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, అక్కడి నుంచి వెళ్తా. ఉమ్. ఆ? నేను ఎయిర్పోర్ట్ లో ఉన్నా, అర్థమైందా? ఆ? నేను ఎయిర్పోర్ట్ లో ఉన్నా, అర్థమైందా?
కాలమంతా మనది కాదు అని జ్ఞాపకాలే.
ఏంది నీ పైన ఒట్టు? సరే చేస్తా.
ఎవరు మీ లవరా?
కాదు, ఆ ఫ్రెండ్.
వాడికి నన్ను అలాగే చెప్తావా?
ఫ్రెండ్
ఫ్రెండ్ అంటే
ఆ ఫ్రెండ్ అంటే ఫ్రెండ్.
అన్ని రూల్స్ అడుగుతున్నాడు మరి ఫ్రెండ్ ఎలా అవుతాడు?
ఫ్రెండ్
అంతేనా?
నార్మల్ గా అడుగుతున్నాడు. ఫ్రెండ్
అంతేనా?
నార్మల్ గా అడుగుతున్నాడు.
అవునా? మరి నేను
ఉమ్, నువ్వు లవర్ కదా.
ఎవరు చెప్తారు? ప్రపోజ్ చేసినావా లేదా నేను చేసినానా?
హలో, అరే ఏందిరా నీ బాధ చెప్పు.
తనకి మాట్లాడతాం.
సరే
ఏందంట ఏందంట నువ్వంటే లవ్ చెప్తున్నాడా?
ఏమో కానీ వదిలేస్తే ఇచ్చి అదేం లేదు,
అరే సిగ్గు
చెప్పు ఇంకా.
ఏం చెప్పాలి? సరే మీరు ఎవరి దగ్గర పోమారు? సరే మీరు ఎవరి దగ్గర పోమారు?
వీడేవాడు
నువ్వు ఒక్క నిమిషం ఆగు.
కూర్చోడా కూర్చోడు. ఏడికి పోవాల్సిన దుమ్మిదా నువ్వు ఎవరు ఫస్ట్?
నువ్వెవరా ఫస్ట్? సిల్లుగా నువ్వెవరు?
అరే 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 ఆగు ఆగు ఫస్ట్
నువ్వెవరు?
చెప్తా.
ఆగు సాయి, సాయి ఆగు,
ఇప్పుడు ఫోన్ చేసింది వాడేనా?
నువ్వు ఆగు సాయి, నువ్వు ఆగు సాయి.
ఇప్పుడు ఫోన్ చేసింది వాడేనా?
ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
ఎవరు?
నువ్వెవర్రా ఫస్ట్? నువ్వెవడు?
దాన్ని అడుగు చెప్పు.
ఫ్రెండ్ అని చెప్పింది ఇప్పుడు.
దాన్ని అడుగు.
ఫ్రెండేగా ఫ్రెండేగా
ఫ్రెండ్
ఫ్రెండేనా?
ఇంకేంది? ఫ్రెండ్ అని చెప్పింది ఇప్పుడు.
దాన్ని అడుగు.
ఫ్రెండేగా ఫ్రెండేగా
ఫ్రెండ్.
ఫ్రెండేనా?
ఇంకేంది?
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా
ఒట్టే చెప్పు, ఒట్టే చెప్పు.
ఏం చెప్పాలి?
ఫ్రెండ్
ఫ్రెండా నేను?
ఆ ఫ్రెండ్ ఫ్రెండ్
ఫ్రెండేగా ఇంకేం చెప్పేసిందిరా లంజర్కా ఫ్రెండ్ అని చెప్పినాక ఇంకా
ఒట్టే చెప్పమన్నా. అరే నేను చూస్తే నవ్వాలో ఏడవాలో నాకు అర్థమవుతలేదు. ఇయ్య చెప్తున్నా, ఇయ్యాలా వద్దురా?
ఏం చెప్పురా?
మాటలు మంచిగా మాట్లాడు, అర్థమైందా?
ఫ్రెండ్ అన్నప్పుడు ఫ్రెండ్ లాగా ఆడుకో, ఓకే?
నా కట్టు
ఇది ఇచ్చు ఇచ్చు పిచ్చి కుక్కతం లేదు. ఒక ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ లాగా ఉండు.
నేను వస్తుంది కట్టు ఆడుతుంది.
ఎవరు వాడు? వాడెవడు? మీ మీ పిల్లమ్మా అది? మీ పిల్లమ్మా? ఇంకో పిల్లల నుంచి మళ్ళీ దీని దగ్గరికి వస్తావా?
కట్టు ఆడుతుంది.
ఎవరు వాడు? వాడెవడు? మీ మీ పిల్లమ్మా అది? మీ పిల్లమ్మా? ఇంకో పిల్లల నుంచి మళ్ళీ దీని దగ్గరికి వస్తావా? చెయ్యడు ఫస్ట్, చెయ్యడు ఫస్ట్. నేనున్నా కదా, నాతో మాట్లాడు. ఏంది నీది? నేను కథ చెప్పు.
ఎవరు చెప్పు,
కాదు ఎవరు చెప్పు, చెప్పు ఫస్ట్.
నువ్వు నవ్వకు, సంపీకండి.
కాదు ఎవరు
అరే అరే ఆగు.
కూర్చో.
ఏంది? ఆ ఏంది?
చెప్పు.
ఏంది?
ఇప్పుడు చెప్పు,
ఏంది? ఆ ఏంది?
చెప్పు.
ఏంది?
ఇప్పుడు చెప్పు,
ఏంది? ఆ ఏంది?
చెప్పు.
ఏంది?
ఇప్పుడు చెప్పు.
ఏంది? అవును, నువ్వు అంటే నాకు ఇష్టం లేదు, వీడంటేనే ఇష్టం, ఓకేనా?
చాలా
కాదు, ఇన్ని రోజులు తిరిగింది ఏం పీకిరో?
కానీ ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా,
ఇన్ని రోజులు తిరిగింది ఏం పీకిరో? కాదు, ఇన్ని రోజులు తిరిగింది ఏం పీకిరో?
కానీ ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా.
ఇన్ని రోజులు తిరిగింది ఏం పీకిరో?
చేశాము, ప్రేమించేశాము.